గోపద్మ వ్రతపాట. గోపద్మ వ్రతపాట. ప్రథమ దశమి నాడు యమపట్నమందు ఇంద్రాది దేవతలు సభ చేసిరంత. సభలోన శ్రీకృష్ణ స్వామి కూర్చుండే. భేరీకి జామాయ ఆజ్ఞలిమ్మనిరి. సంచరించిరి వారు సఖ్య ఏదనుచు మునులు చెప్పిరి శంఖాలతోనూ. గరుడ వాహనమెక్కి శ్రీకృష్ణుడప్పుడు కడవేగ సుభద్ర కడకు సనుతించే. చెల్లెలా వ్రతములు ఏమి చేసితివి? అన్నీను వ్రతములు ఆచరించి తిని మరి ఒక్క వ్రతమెరుగ మాధవుడ నేను. గోపద్మమని ఏటి వ్రతము శ్రీ నాకు చేయంగవలనని సుభద్ర పలికే. పూర్వకాలమందు ఎవరు చేసిరి? మునులు చేసిరి, వారు సుతులు చేసిరి. అజ్ఞాతవాసాన ద్రౌపది చేసే, కుంతి మొదలైనట్టి వారు చేసిరి, లక్ష్మి మొదలైనట్టి స్త్రీలు చేసిరి. ఏ మాసమందు ఏ పక్షమందు ఏ దేవుని పూజలో చెప్పరాదేవా
అని సుభద్ర పలికింది. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్పాడు. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి దనుక చాతుర్మాస్యము 4 నెలలు వ్రతములు చేసి శ్రీకృష్ణుని ప్రతిమ తెచ్చి పూజించి లెస్సా. గోశాల ఎందైన తులసివనమందు గోమయము గద్దే కోరప్పలికి అష్టదళ పద్మములు అన్నీను పెట్టి పంచవన్నే ముగ్గులు పద్మములు పెట్టి షష్టికం మొదలు శంకు చక్రములు, శంకు చక్రములే గరుడ వాహనములు, 33 వత్తుల దీపములు పెట్టి దీపములు ధూపములు నైవేద్యములు ఐదేళ్ల వాయనాలు సుభద్ర ఇచ్చే. 5 రూపములతోడ అచ్యుతుడు వచ్చే. అచ్యుతుడు తానాయే, అన్న తానాయే, బ్రాహ్మణుడు తానాయే, బ్రహ్మ తానాయే, స్త్రీల లోకమందు శేషసాయాయే. 4 స్తంభాల మంటపము కట్టి అందులోన కలశము స్థాపితము చేసి సుభద్ర విడిచనే అర్ఘ్యాల చలము గంగ గోదావరి అవ్వై పారే.
వచ్చిరి దూతలు భూలోకమునకు అన్నదానముల చూచి అచ్యుతల చూచి హోమము చేసేటి పొగజూచివారు మళ్ళీపోయి చెప్పుదురు ఆయమునితోను. ద్వారము ముందర పడియుండే ఐరావతము ప్రాణాలతోను దాని చర్మంబు తెచ్చి భేరి వాయించిరి. కృష్ణయే కృష్ణయే కృష్ణమ్మ జేతు గరుడ జే గరుడ జే గరుడనాథుడా నాథుడా చేతు నన్నేలిన స్వామి సుజ్ఞాన దోషంబులా చూపి రక్షించు అజ్ఞాన దోషంబులు అటు ప్రాలదోలు. ఇంకేమి శ్రీకృష్ణ నిన్నేమి అడుగా చక్కంగ వైకుంఠ పదవి నాకిమ్మి. హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
లక్ష్మీ తులసి, కృష్ణ తులసి, రామ తులసి. కృష్ణ నీవే రక్ష, సదా రక్షణ నీవే స్వామి.